Friends, welcome to serials adda. Friends, ఇక రేపటి కథలో అయితే వసుధారతో అసలు నిజం చెప్పేసిన ఇక పెద్దమ్మ. అవును ఫ్రెండ్స్, ఇక కథలో అయితే వసుధార చెప్పండి మేడం, మనో వాళ్ళ నాన్నగారు చనిపోయారా అని అడుగుతూ ఉంటుంది కదా. ఇక అనుపమకు చాలా కోపం వస్తూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు వసుధార, అయినా చనిపోవడం ఏంటి అని చెప్తుండడంతో మరి చెప్పండి మేడం, మీరు చెప్పేంత వరకు నేను ఇలానే అంటూ ఉంటానని చెప్పడంతో ఇక అంతలోనే అనుపమ వాళ్ళ పెద్దమ్మ ఎంట్రీ అయితే ఇస్తుంది. లేదు, మనో వాళ్ళ నాన్న చనిపోలేదని అంటుంది. దాంతో ఇక వస్తారా వెనక్కి తిరిగి చూసేసరికి ఎదురుగా ఇక పెద్దమ్మ అయితే ఉండడంతో దాంతో వస్తారా ఏం మాట్లాడుతున్నారు మీరు అని అడుగుతుంది. అదే నువ్వు అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్తున్నాను, మనో వాళ్ళ నాన్న చనిపోలేదని చెప్తూ ఉంటుంది. దాంతో ఇక అనుపమ, పెద్దమ్మ మీరెందుకు వచ్చారు ఇక్కడికి, వెళ్ళిపోండి అని అంటుంటే, లేదనుపమ ఈరోజు అన్ని నిజాలు చెప్పడానికి ఇక్కడికి వచ్చాను అని చెప్తూ ఉంటుంది. అనుపమ మీకేమన్నా పిచ్చి పట్టిందా, అసలు ముందు మీరు లోపలికి రండి, మీతో మాట్లాడాలని అంటుంటే, ఈరోజు నేను నీతో గదిలో మాట్లాడడానికి రాలేదు, సీక్రెట్గా అందరి ముందు మనో నాన్న ఎవరో చెప్పడానికి వచ్చానని అంటుంది. అనుపమ అయ్యో నిజం చెప్పకూడదనే కదా ఇన్ని రోజుల నుంచి నేను సైలెంట్గా ఉంది, ఇప్పుడు నిజం చెప్తే ఏమవుతుందో తెలుసా అని అంటుంటే, ఏమవుతుంది, అయినా నీ కన్న కొడుకుని బాధపడుతూ ఈ నిజాన్ని ఇంకెన్ని రోజులని దాచిపెడతావు, ఇలా అందరి ముందు నువ్వు నీ కొడుకు ఎన్ని ఎన్ని సంవత్సరాలని ఇలా అవమాన అవమానించబడుతూ ఉంటారు, నీకు భర్త లేడని, తనకి తండ్రి ఎవరో తెలియదని చెప్పి అని చెప్పడంతో అనుపమ అది కాదు పెద్దమ్మ అని అంటుంటే, వస్తారా మీరు చెప్పండి మేడం, అసలు మనో వాళ్ళ నాన్నగారు ఎవరు అని అంటుండడంతో, చెప్తానమ్మా అన్ని నిజాలు చెప్తానని అంటుంది. ఇక అనుపమ అయ్యో పెద్దమ్మ అని అంటుంటే, నువ్వేమన్నా అనుకో అనుపమ, ఈరోజు నువ్వు నా పైన ఎంత కోపం చూపించినా నేనేం పట్టించుకోను, ఎందుకంటే అక్కడ మనోబాధని చూడలేకపోతున్నాను, ఇన్ని సంవత్సరాలు నీకు ఇచ్చిన మాట కోసం తనకి నాకు నిజం తెలిసినా కూడా చెప్పలేదు, ఈరోజు నేను నిజం చెప్పకపోతే ఇక మనోని మోసం చేసిందన్నవుతాను అని చెప్తుంటుంది. ఇక అసలు ఏం జరిగిందని వస్తారా అడుగుతూ ఉండడంతో, ఏం జరిగిందంటే చెప్తాను వినమ్మా, అప్పుడు అనుపమ వాళ్ళ గతంలో అనుపమ అసలు మహేంద్రని ప్రేమించిందని అంటుంది. దాంతో వస్తారా అనుపమ మేడం మా మామయ్యని ప్రేమించడం ఏంటి, జగతి అత్తయ్య మామయ్య గారు కదా ప్రేమించుకుంది అని చెప్తుండడంతో, నిజమే అనుపమ తన మనసులో ప్రేమని మహేంద్రతో చెప్పకుండా తన పైన కొండంత ప్రేమని పెంచుకుంది, కానీ తన ఫ్రెండ్ అయిన జగతి మహేంద్రని ప్రేమిస్తున్నానని చెప్పడంతో ఇక తన ప్రేమని త్యాగం చేసి వాళ్ళిద్దరినీ కలిపింది. అలాగే వాళ్ళ పెళ్ళిని అందరినీ ఎదిరించి చేసింది. ఇక అనుపమ కూడా జగతి అలాగే మహేంద్రతో పాటు కలిసి ఉంటూ ఉండేది. ఇక అనుకోకుండా ఒకరోజు అనుపమ అలాగే ఇక మహేంద్ర ఒక్కటవ్వడంతో ఇక అనుపమ అయితే ప్రెగ్నెంట్ అవుతుంది. కానీ అనుపమకి ఈ విషయం ముందుగా అయితే తెలియదు. ఇక జగతి ఇక డెలివరీ అయిన రో డెలివరీ కాబోతున్నప్పుడే ఇక అనుపమకి తను ప్రెగ్నెంట్గా ఉన్న ఉన్నట్టు హాస్పిటల్లో చెకప్ చేయించుకోవడంతో తెలుస్తుంది. దాంతో ఇక జగతి డెలివరీ అయిన తర్వాత అనుపమ ఇక అక్కడ ఉండడం మంచిది కాదని, అలాగే వాళ్ళతో పాటు ఉంటే ఇక జగతి మహేంద్ర మధ్య గొడవలు వస్తాయని చెప్పి ఇక అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఇక కొన్ని నెలలకి మను అయితే పుడతాడు. అలా జగతి అలా అనుపమకి మహేంద్రకి పుట్టిన బిడ్డే ఈ మను అమ్మ. ఎన్ని రోజుల నుంచి మనో తండ్రి ఎవరు చెప్పకపోవడానికి కారణం కూడా ఇదే, చెప్తే ఎక్కడ జగతి మహేంద్ర విడిపోతారోనని. అలాగే ఇప్పుడు కూడా తను నిజం చెప్తే మహేంద్రకి చెడ్డ పేరు వస్తుందని వాళ్ళ వంశానికి, అందుకనే తను అవమానింపబడుతుంది, తన కొడుకు కూడా నిజం చెప్పకుండా దూరం పెట్టిందమ్మా, ఇదే అసలు నిజం, మహేంద్రే మనో కన్న తండ్రి అని చెప్పడంతో ఇక వస్తార కూడా ఆ మాట విని ఒక్కసారిగా షాక్ అవుతుంది. అనుపమ ఏడుస్తుండడంతో ఎందుకు మేడం ఇంత పెద్ద నిజాన్ని దాచిపెట్టారు, అలాగే మిమ్మల్ని ఎన్నోసార్లు అడిగారు, అయినా కనీసం మీ కొడుకు కూడా నిజం చెప్పాలని అనిపించలేదా? ఇప్పుడు నాకు అర్థమవుతుంది మామయ్య గారికి ఎందుకు మనో పరాయి వాళ్ళలాగా అనిపించడం లేదో, తనని చూసినప్పటి నుంచి నాకు కన్న కొడుకులా అనిపిస్తున్నాడని అనిపిస్తుందో ఇప్పుడు అర్థమైంది, రక్త సంబంధం కాబట్టి అని చెప్పి ఈ విషయం నేనే మామయ్యతో చెప్తానని అంటూ ఉంటే అనుపమ చెప్పొద్దు వస్తారా అని అంటూ ఉంటుంది. ఎందుకు మేడం చెప్పొద్దు, ఈ నిజం ఈ రోజు కాకపోయినా రేపైనా తెలియాల్సిందే అని చెప్తూ ఉంటుంది.